దశాబ్దాల నుంచి నిశ్శబ్దంగా ఉంటున్న పురాతన ఇల్లు అది. ఆ ఇంట్లో మనుషులు తిరిగి చాలా ఏళ్లయ్యింది. చీకటి రాజ్యమేలుతున్న ఈ దయ్యాల కొంప గుడ్లగూబలు, ఎలుకలు, రకరకాల జంతువులకు ఉచిత నివాసంగా మారిపోయింది. అప్పుడప్పుడు ఆ ఇంట్లో ఉన్న రేడియోలో నుంచి పాత పాటలు వినపడుతూ ఉంటాయి. రేడియోలో నుంచి పాట వినపడిన రోజున ఆ ఇంట్లో నుంచి ఒక చావు కేక వినపడుతుంది. అలా శవాల దిబ్బగా మారిన ఆ ఇంట్లో వందల కొద్దీ అస్థిపంజరాలు ఉన్నాయని, ఆసక్తితో ఎవరు వచ్చినా సరే అస్థిపంజరమైపోతారని ఊళ్ళో వాళ్ళందరి మాట. అతి భయంకరమైన ఆ ఇంటి వైపు చూడాలంటేనే వెన్నులో వణుకు పుడుతుంది. ఆ ఇల్లు నాదే అంటూ మా తాత నా పేరున రాశారని ఆ ఇంటిని సొంతం చేసుకునేందుకు వచ్చింది ఇరవై ఏళ్ల ఐరా. ఆ ఇంటి వైపు వెళ్తున్న ఐరాను చూసిన ఒక యువకుడు,
ఎవరండి మీరు? ఆ దెయ్యాల కొంపలోకి వెళ్తున్నారేంటి? అందులో దయ్యాలున్నాయి తెలుసా?
ఆ యువకుడు చెప్పిన మాటలు విన్న ఐరా ఒక చిన్న నవ్వు నవ్వి
<laughs> చూడు మిస్టర్, ఈ ఇల్లు మాదే. ఆస్తి గొడవల కారణంగా మా తాత ఇంట్లో దెయ్యం ఉందని పుకారు పుట్టించాడు. అది నిజం చేసేందుకు హత్యలు చేసి అవి దెయ్యం చేసిందని నమ్మించడంతో ఈ ఇల్లు దెయ్యాల కొంపగా మారింది. అంతేగాని ఇందులో దెయ్యాలు భూతాలు ఏమీ లేవు.
దేవుడన్నా దయ్యాలన్నా నీకు నమ్మకం లేనట్టుంది. ఈ ఇంట్లో నిజంగానే దయ్యాలున్నాయి. కూలిపోవడానికి సిద్ధంగా ఉన్న పురాతన కాలం నాటి ఈ ఇల్లు నాదేనని నువ్వంటుంటే ఒక పక్క నుంచి నవ్వొస్తుంది, మరోవైపు నుంచి భయమేస్తుంది. ఒక్కోసారి ఆ ఇంట్లో నుంచి పాటలు వినిపిస్తూ ఉంటాయి.
అవును, మా తాతకు రేడియోలో వచ్చే పాటలంటే చాలా ఇష్టమట. ఈ ఇంట్లోనే హాల్లో పడక కుర్చీలో కూర్చుని చుట్ట తాగుతూ ఎదురుగా చిన్న పీట మీద రేడియో పెట్టుకుని పాత పాటలు వినేవారంట మా నాన్న చెప్పారు.
మీ ఫ్యామిలీ హిస్టరీ నాకే కాదు, ఈ ఊర్లో కథలు కథలుగా చెప్పుకుంటారు. ఈ దయ్యాల కొంప గురించి మీకు చెప్పలేనంత చరిత్ర ఉంది. ఒకప్పుడు మా తాత మీ తాత ఇద్దరూ కలిసి వ్యాపారం చేసేవాళ్ళట. ఆ తర్వాత ఏం గొడవలయ్యాయో తెలియదుగాని తను కూడా ఆ ఇంట్లోనే చనిపోయాడు. వీలైనంత త్వరగా ఇక్కడి నుంచి వెళ్ళిపో.
సర్లేగాని అవన్నీ నాకు తెలుసు. నువ్వు నా గురించి దిగులు పెట్టుకోకుండా నిశ్చింతగా వెళ్ళు.
అని అక్కడి నుంచి బయలుదేరిన ఐరా నేరుగా ఆ ఇంటివైపు వెళుతుంది. తలుపులు గట్టిగా తోసి చూడగా బూజులు పట్టిన గోడలు, ఎదురుగా పడక కుర్చీ, మిడిగుడ్లతో చూస్తున్న గుడ్లగూబలతో ఆ గదంతా అస్తవ్యస్తంగా ఉంటుంది. అందులో ఒక గదిని శుభ్రం చేస్తున్న సమయంలో ఒక పురాతన రేడియో ఐరా కంటపడుతుంది.
ఏంటిది? రేడియోలా ఉందే, పురాతన కాలందనుకుంటా. పని చేస్తుందో లేదో, ఇందులో బ్యాటరీలు కూడా లేవు. ఇంకేం పనిచేస్తుందిలే, కానీ రేడియో భలే ఉంది.
అని ఆ రేడియోను తీసి పక్కన పెడుతుంది. ఆ రోజు రాత్రికి తన మంచం పక్కనే ఆ రేడియోను పెట్టుకుని పడుకున్న ఐరాకు ఉన్నట్టుండి ఇంటి తలుపులు కొడుతున్న శబ్దాలు, ఒక అమ్మాయి ఏడుపులు రావడం వినపడడంతో ఉలిక్కిపడిలేస్తుంది ఐరా. గడియారం వైపు చూసేసరికి టైం అర్ధరాత్రి రెండు గంటల పద్దెనిమిది నిమిషాలవుతుంది.
ఇంత అర్ధరాత్రి వేళ ఈ శబ్దాలు? ఎవరది తలుపులు కొడుతున్నారు?
అంటూ అటూ ఇటూ చూసేసరికి ఆ శబ్దాలు తన పక్కనే ఉన్న రేడియోలో నుంచి వస్తున్నాయని తెలుసుకొని ఆశ్చర్యపోవడంతో పాటు భయపడుతుంది. మెల్లగా రేడియో దగ్గరకు వెళుతూ ఉంటే అందులో నుంచి,
నాన్నా, ఈరోజు కాలేజీకి వెళ్ళను. మన సొంత ఊళ్ళో తాతగారు నా పేరున రాసిన ఇల్లుందన్నావు కదా, అది చూసొస్తాను. ఆ ఇంట్లో ఉన్న దస్తావేజులు వెతికి తీసుకొస్తాను.
అక్కడికి వెళ్ళకూడదైరా, అది ఒకప్పుడు మన ఇల్లే కాని ఇప్పుడు అందులో దెయ్యాలున్నాయంట. మీ తాత ముత్తాతలు ఆ ఇంట్లోనే దెయ్యాలే తిరుగుతున్నారంట. ఆ ఇంటి దస్తావేజులు తీసుకోవడానికి ఎవరు ప్రయత్నించినా సరే వాళ్ళు చనిపోతున్నారంటమ్మా.
అలాంటిదేమీ ఉండదు డాడీ. నువ్వే చెప్పావుగా తాత ఆ ఇంటిని సొంతం చేసుకోవడం కోసం దయ్యాలున్నాయని పుకారు పుట్టించాడని.
ఒకప్పుడు నేను అలాగే అనుకున్నాను, కానీ అందులో నిజంగానే దెయ్యాలున్నాయంట
అదేంటి, ఇక్కడికి వచ్చే ముందు మా నాన్న నేను మాట్లాడుకున్న మాటలు రేడియోలో వినిపిస్తున్నాయి. అయినా ఈ రేడియో ఉదయం పనిచేయలేదు కదా, అసలు ఇందులో బ్యాటరీలే లేవు కదా.
అంటూ రేడియో దగ్గరకు వెళ్ళేసరికి మాటలు ఆగిపోతాయి. ఆ రేడియో కోసం ఆలోచిస్తూనే అలా నిద్రలోకి జారుకుంటుంది ఐరా. ఉదయం లేచి చూసేసరికి ఆ రేడియో పనిచేయకపోవడంతో
నిన్నటి నుంచి ఇంటి కోసమే ఆలోచిస్తున్నాను కదా, ఏదో భ్రమపడి ఉంటాను. లేకపోతే పాడైపోయిన రేడియోలో నుంచి మా నాన్న నేను మాట్లాడుకున్న మాటలు రావడమేంటి? ఇది నిజంగా భ్రమే అనుకుంటా.
రెండవ రోజు కూడా అర్ధరాత్రి అదే టైంకి మళ్లీ రేడియో నుంచి వాళ్ళ నాన్నతో మాట్లాడిన మాటలు వినపడడంతో ఐరాలో అనుమానం పురుడు పోసుకుంటుంది. రోజంతా దానికోసమే ఆలోచిస్తూ ఉండగానే తెల్లవారిపోతుంది. ఆ ఇంట్లోకి వచ్చి రెండు రోజులు అయిపోవడంతో తన బాయ్ ఫ్రెండ్ రేవంత్కు ఫోన్ చేసి ఇలా మాట్లాడుతుంది. ఫోన్ పెట్టేసేసరికి ఎదురుగా ఒక దెయ్యం లాంటి ఆకారం కనపడి మెరుపు తీగలా మాయమైపోతుంది. రాత్రి అవుతుంది. ఉదయం జరిగిన భయానక చర్యతో ఐరాకు నిద్ర పట్టదు. అర్ధరాత్రి రెండు గంటల పద్దెనిమిది నిమిషాలు ఎప్పుడవుతుందా, మళ్లీ రేడియోల నుంచి ఏ మాటలు వినిపిస్తాయేమోనని నిద్ర మానుకుని మరీ ఎదురు చూస్తూ ఉంటుంది. అలా ఆలోచిస్తూ ఉండగానే టైం రెండు గంటల పద్దెనిమిది నిమిషాలవుతుంది. అప్పుడు రేడియోల నుంచి,
ఏం చేస్తున్నావు రేవంత్? నన్ను చూడాలనిపిస్తుందా?
ఏంటి ఐరా, ఈ మధ్య నాతో స్పెండ్ చేయడం లేదు? నీతో మాట్లాడకపోతే నాకు పిచ్చెక్కినట్టుంది తెలుసా?
అది కాదు రేవంత్, నేను మా తాతయ్య నాకు రాసిచ్చిన ఇంటిని చూసేందుకు మా సొంత ఊరికొచ్చాను. నేను నిన్ను కలవడానికి ఇంకొన్ని రోజులు పడుతుంది, కాస్త ఓపిక పట్టు.
అయినా ఇప్పుడు ఆ ఇంటిని చూడడం ఎందుకు? నాకు చెప్తే నేను నీతో పాటు వద్దును కదా.
హ్మ్, దీని వెనకో పెద్ద కథుందిలే. ఇక్కడ పనైపోయిన వెంటనే వస్తాను కదా, అప్పుడు చెప్తాలే.
రేడియోలో మాటలు విన్న ఐరా మరొకసారి భయానికి గురవుతుంది. అనుకోని హఠాత్ పరిణామంతో ఐరాకు చెమటలు పట్టేస్తాయి.
అదేంటి, ఉదయం రేవంత్తో ఫోన్లో మాట్లాడిన మాటలు రేడియోలో వినిపిస్తున్నాయి. ఈ ఇంట్లో నిజంగానే దెయ్యం ఉందా? ఈ రాత్రికి ఎలాగోలా ఇక్కడ గడిపి రేపు ఉదయమే ఇక్కడి నుంచి పారిపోవాలి. లేకపోతే ఈ రాత్రి నాకు చివరి రాత్రి అవుతుంది.
అని చేతిలోని రేడియో పట్టుకుని ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలోనే తనను ఎవరో గమనిస్తున్నారని అనిపించి ఆ రేడియోని అక్కడే వదిలేసి గదిలో నుంచి కంగారుగా బయటికి వస్తూ కాలికి ఏదో తగిలి పడిపోతుంది. మెల్లగా తలపైకెత్తి చుట్టూ చూస్తుంది. అంతా నిశ్శబ్దం. అలా చూస్తూ ఉండగానే వెనుక ఎవరో ఉన్నట్టనిపించి అటు తిరిగి దెయ్యం ఉంటుంది. అంతే, చేతిలోని రేడియో పట్టుకుని పడుకున్న ఐరా ఉలిక్కిపడి లేస్తుంది.
ఏంటి ఇదంతా కల? ఇలాంటి కలొచ్చిందేంటి?
అంటూ చూసేసరికి తెల్లారిపోతుంది. రేడియో ఆ పక్కన పెట్టేసి యథావిధిగా తన బాయ్ ఫ్రెండ్కు ఫోన్ చేస్తుంది.
రేవంత్, నాకు చాలా భయంగా ఉంది.
ఏమైందైరా అంత కంగారు పడుతున్నావు?
ఈ ఇంట్లో ఒక పురాతన రేడియో ఉంది. అది పనిచేయడం లేదు. కానీ అర్ధరాత్రి అయితే చాలు అందులోంచి ఏవేవో మాటలు వినపడుతున్నాయి. నిన్న మా నాన్నతో ఫోన్లో మాట్లాడిన మాటలు, ఉదయం నీతో మాట్లాడిన మాటలు ఆ రేడియోలో నుంచి వస్తున్నాయి.
అవునా? నువ్వు చెప్తుందాన్ని బట్టి చూస్తే ఆ ఇంట్లో ఏదో ఉన్నట్టుంది. ఎందుకైనా మంచిది, నువ్వు వెంటనే వచ్చేయ్.
నాకు వచ్చేయాలనుంది. వీలైనంత త్వరగా వచ్చేస్తానులే. ఉంటాను, రేపు కాల్ చేస్తాను.
మూడవ రోజు రాత్రి అవుతుంది. చీకటి సమీపించే కొద్దీ ఐరాలో భయం అంతకంతకు పెరుగుతూ ఉంటుంది. తన గదిలోకి వెళ్ళి ఆ రేడియో వైపు భయంతో చూస్తూ ఉంటుంది. రాత్రి వచ్చిన భయంకరమైన కల గురించి ఆలోచిస్తూ ఉండగానే అర్ధరాత్రి రెండు గంటల పద్దెనిమిది నిమిషాలవుతుంది. రేడియో దానంతట అదే ఆన్ అవుతుంది. నేను చచ్చిపోయాను ఐరా, నీతో కలిసి జీవిద్దామని అనుకున్నాను. కానీ ఆ ఆశ తీరకుండానే చావు నన్ను తీసుకుపోయింది. ఈ ఇంట్లో నుంచి నిన్ను వెళ్ళనివ్వను. ఇక్కడి నుంచి కదలనీయకుండా చేస్తాను
ఎవరు నువ్వు? నన్నెందుకు భయపెడుతున్నావు? నీకు దండం పెడతాను, దయచేసి నన్ను వదిలేయ్.
అంటూ మెల్లగా ఆఫ్ చేద్దామని రేడియో దగ్గరికి వెళ్ళేసరికి రేడియో దానంతట అదే ఆగిపోయి సడన్గా వేరే మాటలు వినిపిస్తాయి.
మా మాటలు వినకు, లేదంటే చస్తావ్! భీకర స్వరంతో రేడియోలో నుంచి ఆ మాట వినగానే భయంతో ఆ రేడియోని కింద పడేసి ఎవరో తరుముతున్నట్టు గదిలో నుంచి బయటకు పరిగెడుతుంది. ఆ రేడియో కూడా ఐరా వెంట వెంట పడుతుండగా కింద పడిపోతుంది. మళ్ళీ ఆ రేడియో నుంచి, మా మాటలు వినకు, లేదంటే చస్తావ్ అని నీకు చెప్పానా లేదా? ఐరా కంగారు పడుతూ ఆ రేడియో వైపే చూస్తూ ఉంటుంది.
దీని సంగతి ఇలా కాదు.
ఆ రేడియోని చేత్తో తీసుకుని గోడకేసి విసిరేయడంతో రేడియో గోడకు తగిలి కింద పడిపోతుంది. అయినా రేడియోకి ఏం కాకపోవటంతో ఈసారి మరింత కోపంతో దాన్ని బయటికి విసిరేస్తుంది. తన కళ్ల ముందే రేడియో ముక్కలు ముక్కలుగా విరిగిపోతుంది.
పీడ విరగడైంది. ఇంక ప్రశాంతంగా ఉండొచ్చు.
అని పగిలిపోయిన రేడియోను చూసి తిరిగి ఇంటిలోకి అడుగు పెడుతుండగానే సడన్గా తన మొబైల్లో నుంచి ఆ రేడియోలోని గొంతే వినపడుతుంది. ఫోన్ మాత్రం ఆఫ్లోనే ఉంటుంది. ఆ తర్వాత తన ల్యాప్టాప్లో వినపడుతుంది. ఆ ఇంటి గోడల్లో నుంచి కూడా దెయ్యం వాయిస్ వినపడుతూ ఉంటుంది. ఆ పరిణామంతో పిచ్చెక్కిపోయిన ఐరాకి తన ఎదురుగా ఐరా లాంటి అదే రూపం, అదే గొంతు, ఇంకొంచెం భీకరమైన నవ్వుతో అచ్చం ఐరా లాంటి అమ్మాయే ఎదురుగా నిలబడుతుంది.
ఎవరు నువ్వు? నన్నెందుకు టార్చర్ చేస్తున్నావు?
అప్పుడు ఐరా ఎదురుగా ఉన్న తన ప్రతిరూపం ఐరాని చూస్తూ,
నేను ఈ రేడియోలో మాత్రమే ఉన్నాననుకుంటున్నావా? ఇప్పుడు ఇల్లు మొత్తం నేనే ఉన్నాను.
దెయ్యం అలా అనేసరికి కళ్ళు తిరిగి పడిపోతుంది ఐరా. లేచేసరికి ఉదయమవుతుంది. ఎదురుగా కొంతమంది వ్యక్తులు ఉంటారు.
ఎవరు మీరంతా? మా ఇంట్లో ఎందుకున్నారు?
రాత్రి ఈ ఇంట్లో నుంచి రకరకాల శబ్దాలు, అరుపులు వినపడ్డాయి. భయం వేస్తున్న అటుగా వెళ్తున్న ఓ కుర్రవాడు నువ్వు ఈ ఇంట్లో ఉన్నావని, ఏమై ఉంటుందో అని చూడమని పంపించాడు.
ఎవరతను?
ఇప్పటివరకు ఇక్కడే ఉండాలి, ఇంతలోనే ఏమయ్యాడు?
మీరు వచ్చినందుకు thanks, కానీ నాకేం జరగలేదు. మీరు వెళ్ళొచ్చు.
అని లేచి గది తలుపులు తీసేసరికి కుర్చీలో కూర్చునే ఒక వింత నవ్వు నవ్వుకుంటూ ఆ రేడియో వింటూ చుట్ట కాల్చుతూ ఒక ముసలాయన కనిపిస్తూ ఉంటాడు. రాత్రి పగిలిపోయిన రేడియో అక్కడ మంచిగా ఉంటుంది. ఏంటి ఐరా, భయపడుతున్నావా? భయపడకు, నేను నిన్నేమీ చేయను. కానీ నేను నిన్ను మిస్ అవుతున్నాను. ఇంతకు నేనెవరో నీకు తెలియదు కదా. <laughs> నువ్వెంతగానో ఇష్టపడే మీ తాతని నిన్ను చాలా మిస్ అవుతున్నాను నా బంగారు తల్లి. నువ్వు లవ్ చేస్తున్న రేవంత్ మంచోడు కాదమ్మా. వాడు నిన్ను మోసం చేసేందుకే నిన్ను ప్రేమించాడు. అందుకే వాడిని వారం క్రితమే చంపేశాను.
నో, నేను నమ్మను.
అని ఫోన్ తీసి రేవంత్కు కాల్ చేస్తుంది.
హలో రేవంత్,
నేను రేవంత్ వాళ్ళ అమ్మను.
ఒకసారి రేవంత్కి ఇవ్వండి ఆంటీ.
రేవంత్ రోడ్డు యాక్సిడెంట్లో చనిపోయాడమ్మా. ఇప్పటికి వారమైంది.
అదేంటాంటీ, నిన్నే కదా నాతో ఫోన్లో మాట్లాడాడు.
తనంటే నీకిష్టం కదైరా, అందుకే అలా అనిపించుంటుంది.
ఏంటమ్మా, రేవంత్ చనిపోయాడని అంటున్నారా? అవును, నేనే వాడిని చంపేశాను. నిన్ను మోసం చేయాలని చూసేవాడు ఎవరైనా సరే వాడిని బతకనివ్వను తల్లి.
నా రేవంత్ని ఎందుకు చంపావు? అతను నీకేం అన్యాయం చేశాడు?
అన్యాయం చేసింది నాకు కాదు, నీకు. నిన్ను అనుభవించకుండా చనిపోయాననే పగతో ఆ రేవంత్ ఆత్మై నీ వెనుకే వచ్చాడు. ఆ రేడియోలోంచి నిన్ను భయపెడుతుంది ఆ రేవంతే. అందుకే ఆ ఇంట్లోనే ఆత్మై తిరుగుతున్న రేవంత్ రేడియోలో నుంచి నిన్ను భయపెడుతుంటే కాపాడుకుంటున్నాను తల్లి. నిన్న రాత్రి నువ్వు స్పృహ తప్పి పడిపోవడంతో నీకేమయ్యిందో అని చుట్టుపక్కల వాళ్ళని యువకుడి రూపంలో నేనే తీసుకువచ్చానమ్మా. నీ ప్రతి అడుగులో నీ వెన్నంటే ఉండి కాపాడుకుంటున్నాను తల్లి. మొదటిసారి నువ్వు వచ్చినప్పుడు ఒక కుర్రవాడిలా వచ్చి నీకు అన్ని జాగ్రత్తలు చెప్పానమ్మా. ఆ రేవంత్ ఆత్మ నీ వెంట పడకుండా నేను చూసుకుంటాను. ఇదిగో ఈ ఇంటి దస్తావీజులు, వీటిని నీకు అప్పగించేంత వరకు నా ఆత్మకు శాంతి కలగదమ్మా. ఆ దస్తావీజులు తీసుకుని నువ్వు ప్రశాంతంగా ఉండొచ్చు. ఇక నీకు ఏ బెంగ లేదు. మంచి వ్యక్తిని పెళ్లి చేసుకుని సంతోషంగా ఉండు బంగారు తల్లి.
నాతో పాటే ఉండి నన్ను కాపాడుతున్న నీకు ఎలా thanks చెప్పాలో తెలియడం లేదు తాతయ్య.
నువ్వు సంతోషంగా ఉంటే అదే నాకు చాలు అని తన మనవరాలను ఆశీర్వదించి ఆ దయ్యం రూపంలో ఉన్న ఆత్మ పైకి వెళ్ళిపోతుంది.